చూసే ప్రాపర్టీ టోటల్ థర్టీ ఏకర్స్ అండి. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. డాంబర్ రోడ్ చూసుకుంటే ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. Okay, thirty acres only thirteen lakhs per acre, near by CHITGUPPA, Bidar district, Karnataka state అండి. Red and black mix property, cultivation suitable land. ఇంకా ఏరియా చూస్తే మీకు తెలిసిపోతుంది, ఫుల్ వాటర్ ఏరియా అండి. ఓకే, ఇది వీళ్ళు కల్టివేషన్లో పెట్టలేరు కాబట్టి సైడ్ ఇలా అనిపిస్తుంది, కానీ నంబర్ ఎక్ సాయిల్ ఉంటుంది. ఇంకా ఇక్కడ మీరు హండ్రెడ్ ఎకర్స్ కూడా గ్యాదర్ చేసుకోవచ్చండి. ఓకే, హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. zaheerabad నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్ అండి. డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. Pure agriculture property, red and black mix property. Okay, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు. ఓకే, తక్కువ ధరలో, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే గుల్బర్గా డిస్టిక్, యాదగిరి డిస్టిక్లో ఉన్నాయండి.